జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. సినీ పరిశ్రమ అనేది ఒక సృజనాత్మకమైన పరిశ్రమ. ఈ పరిశ్రమలో ఉన్న వ్యక్తులు చేసి పనులు తీసి సినిమాలు ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టకుండా, బాధ పెట్టకుండా, వాళ్ళని బాధ పెట్టి పైశాచిక ఆనందం పొంది కాంట్రవర్సీలు క్రియేట్ చేసి కాసుల వర్షం కురిపించుకునే విధంగా ఉండకుండా పనికొచ్చే సినిమాలు, అది క్రైమ్ అవని, ఏ జానర్ అవని తీయాలి. కానీ జనాల్ని ఇన్సల్ట్ చేసే విధంగా ఏదో కులాన్నో మతాన్నో ఇది చేసి హాస్యం ఒక పరిధి వరకు పర్లేదు, అపహాస్యం అయితే అది వికట పరిణామాలకి దారితీస్తుంది. ఉదాహరణకి ఈ మంచు ఫ్యామిలీ సినీ ఫీల్డ్లో వీళ్ళేమిటో, వీళ్ళ చరిత్ర ఏమిటో అర్థమవుదు. చాలా నాకు తెలిసి వాళ్ళు హిట్ సినిమా తీసి దాదాపు 10-15 సంవత్సరాలు అయ్యి ఉంటుంది. ఒక్క సినిమా హిట్ అవ్వడం వచ్చిన ప్రతి సినిమా వాల్ పోస్టర్లు డబ్బులు రాకుండా వెళ్ళిపోతుందంటే వీళ్ళ ఆదాయ మార్గాలు ఏంటి? ఇప్పుడు భక్త కన్నప్ప సినిమా తీస్తున్నారు. భక్త కన్నప్ప కృష్ణంరాజు గారు, బాపు గారు ఆ రోజుల్లో ఒక అద్భుతమైన సినిమా మా కళ్ళ ముందు ఉన్నాయి. ఈ భక్త కన్నప్పకు వచ్చేసరికి ఎంతోమంది వచ్చేసరికి హీరోలు అందరూ ఏమిటో ఈ సినిమాలను వాళ్ళ క్యారెక్టర్లు ఏంటో తెలీదు వస్తారు. ఇందులో పిలక గిలక అంట కన్నప్ప గారి శిష్యులు ఎవరు, సొట్టబొగ్గల సోగ్గాడట, ఆయన పేరు మంచు విష్ణు, ఓ బఫూన్. పిలక గిలక బ్రాహ్మణులు అపహాస్యం చేసే విధంగా. పిలక అంటే ఏంటో తెలుసా మీకు? పిలకాని చదువు నాగరికత తెలియని సన్నాసదవులనే మాటలకి పిలక అంటే శిఖ. ఆ శిఖకి ఎంత ఇది ఉందో మేము పాటించకపోవచ్చు ఆచారాలు, కొన్ని సాంప్రదాయాలు, కానీ దానికి ఎంత ప్రాశస్త్యం ఉందో బ్రాహ్మణులు గతంలో కూడా డియో రెడియో గుర్తులేదు కానీ అందులో కూడా బ్రాహ్మణుల్ని బాగా అపహాస్యం చేసి అటు ముస్లింలని కూడా ఇచ్చేసి చేస్తే బ్రాహ్మణ సంఘాలు వెళ్తే బౌన్సర్లతో కొట్టించిన జాతి మీది. ప్రతిసారి మీ హవా కొనసాగుతుంది, రౌడీజం కొనసాగుతుందంటే తెలీదు. ఒకటి తెలుసుకోండి, పెళ్ళిళ్ళలోని కథా కార్యక్రమాల్లోని బ్రాహ్మణులను అపహాస్యం చేస్తూ హేళన చేస్తూ రాళ్ళు ఇచ్చి కొడుతూ అంటే వాళ్ళు ఒళ్ళు చంపుకొని వస్తున్నారు. ఆ మనిషి మైండ్ సెట్ మీకు వ్యతిరేకంగా ఉంటే కుటుంబాలు కుటుంబాలు నాశనం అయితే బ్రాహ్మణ్ణి అవహేళన చేసిన సమాజం, సనాతన ధర్మాన్ని పాటించని సమాజం ఎదురెళ్ళే అవకాశం లేదు. బ్రాహ్మణు అంటే చెప్తాను, దైవాధీనం జగత్సర్వం, మంత్రాధీనంతో దైవతం, తన్మంత్రం బ్రాహ్మణాధీనం, బ్రాహ్మణో మమ దేవతా. అది దేవుడు చేతిలో ప్రపంచం ఉంటుంది. ఆ దేవుడు మంత్రానికి ఆధీనుడై ఉంటాడు. ఆ మంత్రం బ్రాహ్మణుని ఆధీనంలో ఉంటుంది. కర్త, కర్మ, క్రియ, వాక్యయ అన్ని విధాలుగా ఆచరించి పాటించి ఒక బ్రాహ్మడి ఆగ్రహం ఒక పరశురాముడి ఆగ్రహం కన్నా భయంకరమైంది. అవహేళన చేసినప్పుడు సినిమాల్లోని పరిమితి హాస్యం చేసుకుంటే తప్పు లేదు. అది హ్యూమరస్గా ఉండే హ్యూమరాలజీ వేరు, వికట ఆనందం వేరు. పైశాచరణ బ్రాహ్మణ క్యారెక్టర్లని కించపరిచేలాగా, అలా ఎవరిని బ్రాహ్మలే కాదు ఎవరిని కించపరిచేలా సినిమా అన్నది వివాదాలకి తావు లేకుండా ఉండాలి. ఇంకా మరో పెద్ద నాయకుడు ఉన్నాడు. ఆయన హిందూ ధర్మం, సనాతన ధర్మం అంటే మండి పడిపోతాడు. ఎలక్షన్ ముందు కాశీ వెళ్ళి స్నానం చేస్తాడు రాహుల్ గాంధీ అని నేను అనలేను, ఎందుకంటే ఆయన మనసంతా పాకిస్తాన్లో ఉండిపోయింది. అక్కడ ఆయనకు ఫాలోయింగ్ ఉంది. ఇప్పుడు ఏంటంటే పూర్తిగా ఈ దేశంలో హిందూ మతాన్ని తుడిచిపెట్టేయాలి. ఎలక్షన్ విదేశాలకు వెళ్ళి భారతదేశంలో వ్యవస్థల మీద పడతాడు. ఇప్పుడు నిన్న బీహార్లోని election commission BJP match fixing చేసింది, చేసి గెలుస్తుంది బీహార్లో. మరి మీరు గెలిచిన ప్రతిసారి ఒక కర్ణాటక కానీ తెలంగాణ కానీ గెలిస్తే అది మ్యాచ్ ఫిక్సింగ్ కాదా? అది ప్రజల ఓట్ల. ఓడిపోతే ఒక సమర్థుడైన వాడు గెలుపునైనా ఓటమినైనా సమానంగా స్వీకరిస్తాడు. సన్నాసి, ఎందుకు పనికిరాని సన్నాసి గెలిస్తే నా ప్రతిభ, ఓడిపోతే ఈవీఎంలు అంటారు. అది తెలుసుకోవాలి. ఈ దేశంలో సనాతన ధర్మం జోలికొచ్చినా, బ్రాహ్మణుల జోలికొచ్చినా ఆ ధర్మాగ్రహం ఎలా ఉంటుందంటే అది చవి చూడకండి. ఈ మంచు మోహన్ బాబు కుటుంబం ఉంది, వాళ్ళు ఏం చేస్తున్నారో ఏం మానుతున్నారో చూస్తున్నారు, కళ్ళ ముందు కొట్టుకు చస్తున్నారు. ఎవరికి కంటి నిండా నిద్ర లేదు, కడుపు నిండా తిండి లేదు. ఉన్నాయి ఆస్తులు ఉన్నాయి, అక్రమంగా సంపాదించింది. ఇంజనీరింగ్ కాలేజే ప్రకాష్ విద్యానికేతన్ ఏదో ఉంది, అందులోంచి తీసుకొని పిల్లల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. అసలు కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళని ఈ కాంగ్రెస్, తృణమూల్ కాంగ్రెస్, డిఎంకే వీళ్ళ మీద, ఇక్కడ మంచు ఫ్యామిలీ మీద కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీళ్ళ ఆదాయ వనరులు ఏంటన్నది, ఇన్ని వరుసగా 50 సినిమాలు ఫ్లాప్ అయిన సినిమాలు ఎక్కడ ఆదాయ వనరులు ఏంటి అన్నది ఈడీ, సిబిఐ ద్వారా దర్యాప్తు చేయాలని కోరుకుంటూ వందేమాతరం, జై హింద్.